ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కేసు ఇప్పుడు సంచలనంగా మారింది. తన దగ్గర పనిచేస్తున్న ఓ మహిళా కొరియోగ్రాఫర్ మీద లైంగిక వేధింపులకు పాల్పడిన కేసులో జానీ మాస్టర్ వ్యవహారం ఫిలిం ఇండస్ట్రీలో కలకలం రేపింది. టాలీవుడ్లో దుమారం రేపుతున్న ఈ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. జానీ మాస్టర్ను సైబరాబాద్ పోలీసులు అరెస్టు చేశారు. గోవాలోని ఓ లాడ్జ్లో అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అక్కడి కోర్టులో హాజరుపరిచాక హైదరాబాద్కు తీసుకొస్తున్నారు. అయితే జానీ మాస్టర్ భార్య ఆయేషా పోలీస్ స్టేషన్లో రచ్చరచ్చ చేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. నా జానీ ఎక్కడా, అతన్ని చూడాలి అంటూ ఆమె రచ్చ చేసింది. జానీ మాస్టర్ నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఉన్నట్లు ఫేక్ కాల్ రావడంతో అతడి భార్య అక్కడికి చేరుకుంది. అతన్ని చూడాలంటూ రచ్చ చేసింది. దీంతో ఆమెకు పోలీసులు సర్ది చెప్పారు. జానీ ఇంకా హైదరాబాద్ చేరుకోలేదని, గోవా నుంచి తీసుకొస్తున్నామని తెలిపారు. సిటీకి చేరుకునేందుకు ఇంకా టైం పడుతుందని తెలిపారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ విషయంపై ఆమె స్పందిస్తూ మీడియాతో మాట్లాడేందుకు నిరాకరించిన ఆయేషా జానీ మాస్టర్ను పిఎస్కే తీసుకొచ్చినట్లుగా తనకు ఫేక్ కాల్ రావడంతోనే కనుక్కునేందుకు ఇక్కడికి వచ్చానని చెప్పింది. అయితే జానీ మాస్టర్ అరెస్టుకు ఆమెనే కారణమని కూడా వార్తలు వస్తున్నాయి. జానీ మాస్టర్ ఆచూకీ ఆమెనే చెప్పిందని వినిపిస్తోంది. కాగా ఈ కేసులో బాధిత లేడీ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ తాను ఇచ్చిన కంప్లైంట్లో ఆయేషా పేరును కూడా చేర్చిన విషయం తెలిసిందే. జానీ మాస్టర్ను నేరుగా ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. కాగా తనపై అతడు పలుమార్లు అత్యాచారం చేశాడంటూ లేడీ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఇచ్చిన కంప్లైంట్ మేరకు నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఆదివారం కేసు నమోదైన విషయం తెలిసిందే. బాధితురాలు రాయదుర్గం పిఎస్లో ఫిర్యాదు చేయగా జీరో ఎఫ్ఐఆర్ కింద నమోదు చేసి నార్సింగికి బదిలీ చేశారు. ఆ తర్వాత పోక్సో యాక్ట్ కింద కేసు రిజిస్టర్ చేశారు. జానీ మాస్టర్ కోసం వెతుకులాట మొదలుపెట్టారు. బెంగళూరులో అతడున్నట్లు వార్తలొచ్చాయి. అయితే గోవాలో అతన్ని అదుపులోకి తీసుకున్నట్టు సైబరాబాద్ పోలీసులు వెల్లడించారు. జానీని హైదరాబాద్కు తీసుకొస్తున్న తరుణంలో అతడి భార్య పోలీస్ స్టేషన్లో హల్చల్ చేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అతడు పిఎస్లో ఉన్నట్లు ఫేక్ కాల్ రావడంతో నా జానీ ఎక్కడంటూ ఆయేషా రచ్చరచ్చ చేసింది. మరి ఈ మొత్తం వ్యవహారంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.